నెటలీ అనే అందమైన అమ్మాయి గంటల ప్రకారం సేవలు అందిస్తుంది. విద్యార్థి దశలో జరిగిన ఒక ఇబ్బందికరమైన పరిస్థితి కారణంగా సరైన ఉద్యోగం దొరక్కపోవడంతో ఆమె డబ్బు కోసం మగవారికి సేవలు అందించవలసి వస్తుంది. ఎవరి ప్రమేయం లేకుండా స్వతంత్రంగా పనిచేస్తూ ఆమె క్లయింట్లను కనుగొని వారి కోరికలు ఎంత వింతగా మరియు అసహ్యంగా ఉన్నా వాటిని నెరవేరుస్తుంది. నెటలీ అందర్నీ, చెడ్డవారిని కూడా సంతోషపెట్టడానికి సిద్ధంగా ఉంటుంది. ఇదంతా కొంతవరకు ఆమెకు ఆనందాన్నిస్తుంది, ఎందుకంటే ఆమె మంచి డబ్బు సంపాదిస్తుంది, తద్వారా తనను తాను పూర్తిగా పోషించుకోగలదు. మిచ్ ఒక జర్నలిస్ట్. అతను సీరియస్ రిలేషన్షిప్లను వద్దని, కలిసిన అమ్మాయితో సరదాగా గడపడంపై ఎక్కువ మక్కువ చూపించే వ్యక్తి. అతని పరిస్థితిని మార్చడానికి అతని బెస్ట్ ఫ్రెండ్ సహాయం చేయాలని నిర్ణయించుకుని మంచి మరియు మర్యాదగల అమ్మాయితో బ్లైండ్ డేట్కు మిచ్ను ఆహ్వానిస్తాడు. అయితే ఆమెపై ఆసక్తి చూపకుండా మిచ్ రెస్ట్రూంలో దాక్కుని సినిమా చూస్తూ తనను అలరించుకుంటూ ఆనందపడతాడు. అతను ప్రేమలో పడాలని అనుకోడు మరియు యాప్ ద్వారా అమ్మాయిలను కలవడానికి ఇష్టపడతాడు, ఎందుకంటే వారు డిమాండ్ చేయరు మరియు వారికి ఏమి కావాలో వారికి ఎప్పుడూ తెలుసు. వారి సమావేశాలు చాలా అరుదుగా 5 నిమిషాల కంటే ఎక్కువసేపు ఉండవు, కానీ మిచ్కు కనీసం కొద్దిగా ఆనందాన్ని పొందడానికి అది సరిపోతుంది. ఒక సాయంత్రం విధి మిచ్ మరియు నెటలీని బార్ దగ్గర ఒక రెస్టారెంట్లో కలుపుతుంది. అలవాటు ప్రకారం ఆ అమ్మాయి రాత్రికి $3,000 తన సేవలను ఆఫర్ చేస్తుంది. కానీ మిచ్ ఆనందం కోసం డబ్బు చెల్లించడానికి అలవాటు పడలేదు. అందుకే ఆమెను అందుబాటులో ఉన్నది, అఫోర్డబుల్ వేశ్య అని పిలవడం. దానికి ప్రతిస్పందనంగా నెటలీ తనను తాను దాన్ని అడల్ట్ సర్వీసెస్ అని పిలుచుకుంటుంది. బయలుదేరే ముందు ఆ అమ్మాయి ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయం నుండి గ్రాడ్యుయేట్ అయ్యానని చెప్పడంతో ఇది ఆ జర్నలిస్టును కొద్దిగా షాక్కు గురిచేస్తుంది. తన బాస్ తనను తొలగించాలని నిర్ణయించుకున్నప్పుడు మిచ్కు తెలిసిన ప్రపంచం కూలిపోతుంది. న్యూస్ రూంలో సిబ్బంది తగ్గింపు ప్రణాళిక ఉంది మరియు బాస్ సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచుకోలేని ఏకైక వ్యక్తి మన మిచ్. తన మహిళ సహోద్యోగులతో తాను ఎప్పటికీ పోటీ పడలేనని గ్రహించిన ఆ జర్నలిస్ట్ వార్తాపత్రికను విడిచిపెడతాడు. అతను త్వరగా డిప్రెషన్లోకి వెళ్లి తనపై నమ్మకాన్ని కోల్పోయి ఆకర్షణీయమైన అమ్మాయిలతో తాత్కాలిక సంబంధాలలో ఓదార్పు పొందడం కొనసాగిస్తాడు. చాలా వారాలుగా మిచ్ కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తాడు. కానీ అన్ని ఎడిటోరియల్ ఆఫీసులు అతన్ని తిరస్కరిస్తాయి లేదా ఉచితంగా పనిచేయమని ఆఫర్ చేస్తాయి. ఫ్యాషన్ మ్యాగజైన్కు దరఖాస్తు చేసుకోవే ప్రయత్నం కూడా విఫలమవుతుంది, ఎందుకంటే మిచ్ ఆసక్తి లేని మరియు బోరింగ్ కథలు రాసేంత ప్రొఫెషనల్ జర్నలిస్ట్ కాదని వారు భావిస్తారు. గ్లాసీ మ్యాగజైన్ కోసం పనిచేయాలనే ఆలోచనతో ఆకర్షితుడైన మిచ్ ఒక ఆర్టికల్ కోసం ఆసక్తికరమైన అంశాన్ని కనుగొంటానని వాగ్దానం చేస్తాడు. అప్పుడే తెలివైన, సులభంగా మాట్లాడే నటలీని గుర్తుకు తెచ్చుకుంటాడు.
తన అపార్ట్మెంట్ అద్దె చెల్లించడానికి డబ్బు లేకపోవడంతో ఆర్థిక సమస్యలు అధికమవుతాయి. సాయంత్రం అతను నెటలీని బార్లో కలవడానికి ప్రయత్నిస్తాడు, కానీ ఆమె చాలా అనుమానాస్పదంగా ప్రవర్తిస్తుంది. నెటలీని కలిసిన మిచ్ తనకు సహాయం చేసి ఒక ఆసక్తికరమైన ఆర్టికల్కు సబ్జెక్టుగా మారమని అడుగుతాడు. అయితే తన వ్యక్తిగత జీవితం మరియు పని బహిరంగంగా తెలియడం ఇష్టం లేదని నెటలీ ఖచ్చితంగా నిరాకరిస్తుంది. అదే సాయంత్రం నెటలీ ఒక క్లయింట్ను కలుస్తుంది. అతను విషయాలను హద్దుమీరి తీసుకువెళ్తాడు. ఆమె ముద్దుకు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది మరియు ఆ వ్యక్తి ఆమెను బలవంతంగా తీసుకోవాలని ప్రయత్నించినప్పుడు ఆమె అతనిని గజ్జలలో గుద్దుతుంది. ఒక స్నేహితుడితో మాట్లాడిన తరువాత తనను రక్షించగలిగే ఒకరిని తన ఏజెంట్గా నియమించుకోవడం మంచిదని నెటలీ గ్రహిస్తుంది. అలాంటి వ్యక్తితో తన డబ్బును పంచుకోవడానికి ఇష్టపడకుండా ఆమె మిచ్కు తిరిగి కాల్ చేసి తన కథకు ప్రధాన పాత్రధారిగా మారడానికి అంగీకరిస్తుంది. కానీ అతను తన దగ్గర ఉండాలి మరియు తన అద్దాలు, పాతకాలపు స్వెటర్కు జాకెట్ బదులుగా బంగారు గొలుసుతో తన రూపాన్ని మార్చుకోవాలి. నెటలీ చుట్టూ అన్ని సమయాల్లో ఉండడం వల్ల కొన్ని సేవలు అందించడంతో పాటు ఆమె ఇబ్బంది పడుతున్న టీనేజర్లకు గణిత ట్యూటర్గా కూడా పనిచేస్తుందని మిచ్ షాక్కు గురవుతాడు. తర్వాత మిచ్ నెటలీ బెస్ట్ ఫ్రెండ్ను కలుస్తాడు మరియు నెటలీని అడల్ట్ సర్వీసెస్ ప్రపంచానికి పరిచయం చేసింది ఆమె అని తెలుసుకుంటాడు. ఆమెకు ఇష్టమైన పనికి సులభంగా డబ్బు సంపాదించడం ఆమెకు నచ్చింది కాబట్టి ఆమె దాన్ని కొనసాగిస్తుంది. అదే సమయంలో ఇతరులలాగే నెటలీ కూడా తన స్వంత వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి తగినంత డబ్బు ఆదా చేసిన వెంటనే త్వరగా లేదా మానేస్తానని వాగ్దానం చేస్తుంది. సాయంత్రం ఆ జంట ఒక బార్కు వెళ్తారు. అక్కడ నెటలీ ఇతర పురుషులను కలుస్తున్నప్పుడు మిచ్ ఆమెపై నిఘా ఉంచాలి. మిచ్ హోటల్ గదిని కాపాడుతున్నప్పుడు నెటలీ తన ఆనందాన్ని నటిస్తున్నారని అతను గ్రహిస్తాడు. కాని మంచి టిప్స్ పొందడానికి ఆమె అలా చెయ్యాలి. కాలక్రమేణా మిచ్ మరియు నెటలీ కలిసి ఎక్కువ సమయం గడపడం ప్రారంభిస్తారు మరియు చాలా విషయాల్లో సారూప్యతలు ఉన్న స్నేహితులుగా మారతారు. ఒక సాయంత్రం నెటలీని అనుచితమైన పురుషులు సంప్రదిస్తారు గనుక మిచ్ ఆమెను రక్షించవలసి వస్తుంది. ఇక్కడ నెటలీ మోసాన్ని కనుగొంటాడు. క్లిష్టమైన క్లయింట్లతో సమస్యల నుండి తనను బాడీగార్డ్గా మరియు రక్షకుడిగా నిచ్ ఉపయోగించుకుంది ఆమె. ఆ తరువాత మిచ్కు ఒక మెసేజ్ వస్తుంది, వెళ్ళిపోతాడు. ఇది నెటలీకి అనుమానాస్పదంగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆ బై తరచుగా ఎవరితోనో ఉత్తర ప్రత్యుత్తరాలు చేస్తున్నట్లుగా ఆమె చూసింది. కాని అతను తన నుండి ఏమి దాస్తున్నాడో ఆమెకు అర్థం కాలేదు. మిచ్ను అనుసరించాలని నిర్ణయించిన నెటలీ అతను కలిసిన మొదటి అమ్మాయితో ఒక చౌక కేఫే టాయిలెట్లో ఉన్నాడని తెలుసుకుంటుంది. ఆమె అతనికి స్పీడ్ డేటింగ్ యాప్ గురించి చెప్పవలసి వస్తుంది. తరువాత వారు తమ టెస్ట్ ఫలితాల గురించి మరియు వారికి ఏవైనా అసహ్యమైన వ్యాధులు లేవని నిర్ధారించుకోవడానికి ఆసుపత్రుల్లో తరచుగా చెకప్స్ గురించి గొప్పలు చెప్పుకుంటారు. సమావేశం చివరున మిచ్ నెటలీకి ఆమె చాలా అందంగా ఉందని చెప్పడమే కాక తన తండ్రిని కలవడానికి తన ప్రియురాలిగా నటించమని కూడా అడుగుతాడు. తాను ఒకే ప్రయోజనం కోసం అమ్మాయిలను కలుస్తానని అందరూ అనుకుంటున్నారని మిచ్ ఆందోళన చెందుతాడు. కాబట్టి వారు సీరియస్ రిలేషన్షిప్లో ఉన్నట్లు చూపించాలని అతను కోరుకుంటాడు.
మరుసటి రోజు ఆ జంట ఒక కంట్రీ హౌస్కు వెళ్తారు. అక్కడ మిచ్ తండ్రి చార్ల్స్ మరియు ఎమిలీ గతంలో ఒక ధనికుడని తెలుస్తుంది. వారు నెటలీతో సంతోషిస్తారు, ఎందుకంటే ఆమె ట్యూటరే కాదు, అడల్ట్ సర్వీస్ వర్కర్ కూడా అని వారికి ఇంకా తెలియదు. భోజనం తర్వాత మిచ్ తన తండ్రితో ఒంటరిగా మాట్లాడాలని నిర్ణయించుకుని డబ్బు అడగగా అతను నిరాకరిస్తాడు. నెటలీ తమ సంభాషణను విన్నారని అతను గ్రహించకుండా. కొద్దిసేపటి తర్వాత ఆ జంట ఎమిలీని స్నేహితుల సమావేశానికి తీసుకువెళ్లి కలిసి గడపాలని నిర్ణయిస్తారు. సంభాషణ సమయంలో తాను మంచి విద్య ఉందని మరియు మరింత సాధించగలిగేది అని నెటలీ అంగీకరిస్తుంది. తన ఫైనల్ పరీక్షలకు కొద్ది సమయం ముందు తాను డేటింగ్ చేసిన అబ్బాయిలందరి జాబితాను తయారుచేసి తన స్నేహితులకు పంపింది. అసూయపడే అమ్మాయిలు ఈ జాబితాను ప్రచురించారు. దీని ఫలితంగా టీవీలో కూడా ప్రసారమైన ఒక స్కాండల్ జరిగింది. ఫలితంగా నెటలీ పేరు ఒక నిర్దిష్ట వృత్తితో ముడిపడింది మరియు అన్ని ఇంటర్వ్యూలలో ఆమె తిరస్కరించబడింది. తన ప్రతిష్ట పూర్తిగా నాశనమైందని భావించి ఆమె అడల్ట్ సర్వీసెస్ రంగంలోకి వెళ్ళింది. సాయంత్రం నెటలీ మరియు మిచ్ ఎమిలీని హోంకు తీసుకువెళ్తారు మరియు తన స్నేహితులు తనను బాధించడంతో ఆమె కన్నీళ్లతో ఉండడం చూస్తారు. న్యాయం పునరుద్ధరించాలని కోరుకుంటూ నెటలీ ఎమిలీ స్నేహితుల ఇంటికి వెళ్లి గొడవ చేస్తుంది. కాని ఆమె పొరపాటున తప్పు ఇంటికి వెళ్లి ఎమిలీ స్నేహితులపై అరవకుండా ఆ స్కూల్ అమ్మాయిపై అరుస్తుంది. ఇబ్బందికరమైన పరిస్థితిలో చిక్కుకుని ఆమె తిరిగి ఇంటికి పారిపోవలసి వస్తుంది. ఎమిలీ సినిమా చూసి తర్వాత బెడ్రూంకు వెళ్తుంది. మిచ్ నెటలీ పక్కన పడుకోలేడు కాబట్టి అతను తన స్లీపింగ్ బ్యాగ్ను విప్పాలని నిర్ణయిస్తాడు. నెటలీ అతనికి సహాయం చేస్తుంది మరియు ఆ క్షణంలో వారి మధ్య ఒక మెరుపు మెరుస్తుంది. వారు ముద్దు పెట్టుకుని తమను తాము నియంత్రించుకోలేక వారు రొమాన్స్ చేసుకుంటారు. ఉదయం నెటలీ ఆ అబ్బాయిని ఇంటికి తీసుకువెళ్తుంది మరియు అతని ఆర్థిక సమస్యలు తెలుసుకుని కొంత డబ్బు ఇస్తుంది. ఇంతలో ఆమె తన ఆరోగ్యాన్ని తనిఖీ చేయడానికి క్లినిక్కు వెళ్తుంది. మిచ్ మరొక అందమైన మహిళను కలుస్తాడు, కాని ఇకపై ఎవరితోనూ కేవలం సెక్స్ చెయ్యలేనని గ్రహిస్తాడు. అతను నెటలీతో ప్రేమలో పడ్డాడు మరియు ఆమెతో ఉండాలని కోరుకుంటాడు. కాబట్టి ఆ అమ్మాయిని సపోర్ట్ చేయడానికి మరియు ఆమెతో సమయం గడపడానికి అతను క్లినిక్కు వెళ్తాడు. కొంత సమయం తర్వాత సులభంగా అందుబాటులో ఉండే అమ్మాయిపై తన ప్రేమలో తనను సపోర్ట్ చేయనందుకు మిచ్ తన స్నేహితుడితో గొడవపడతాడు. నెటలీ తన పనిని కొనసాగిస్తుంది, కాని మిచ్కు ఇది అస్సలు నచ్చదు, ఎందుకంటే అతను ప్రతిరోజూ ఆ అమ్మాయి పట్ల ఎంతగానో ఈర్ష్యపడతాడు. త్వరలోనే అతని స్నేహితుడు మరియు కుటుంబం వచ్చి యాదృచ్ఛికమైన అమ్మాయిలకు బానిస కావడం నుండి బయటపడడానికి సైకాలజిస్ట్తో రీహాబ్కు వెళ్లమని మిచ్ను బలవంతం చేస్తారు. ఈ అవకాశాన్ని తిరస్కరించి అతను మళ్లీ నెటలీని కలుస్తాడు మరియు క్లయింట్ల కోసం ఆమె వెతకడాన్ని అనుసరిస్తాడు. మరొక మురటు వ్యక్తి తప్పుగా ప్రవర్తిస్తున్నాడని చూసి మిచ్ అతనిపై దాడి చేసి తీవ్రంగా కొడతాడు. ఆ అమ్మాయి అతని ప్రవర్తనతో నిరాశపడుతుంది, కాని పరిస్థితిని అర్థం చేసుకోవే ప్రయత్నాలు ఒక గొడవతో ముగిస్తాయి.
ఆ జంట వారు మానసిక గాయానికి గురైనవారని గ్రహిస్తారు. తిరస్కరించబడతానని భయపడి నటలీ డబ్బు కోసం పురుషులను కలుస్తుంది మరియు మిచ్ స్థిరత్వం కనుగొనలేక యాదృచ్ఛికమైన అమ్మాయిలతో సరదాగా గడుపుతాడు. నటలీ కొన్ని బిల్లులకు తన అందంతో వివాహితులు మరియు వృద్ధులను సంతోషపెడుతుంది మరియు మిచ్ తాగి ఒక పాత వృత్తి గురించి ఒక ఆర్టికల్ రాయడానికి ప్రయత్నిస్తాడు. ఈ ప్రాజెక్టుపై కొన్ని వారాలు గడిపిన తరువాత అతను తన ఉద్యోగాన్ని విడిచిపెట్టడానికి ఫ్యాషన్ మ్యాగజైన్ ఆఫీస్కు తిరిగి వెళ్తాడు. ఈ మార్పుతో ఆ మహిళ షాక్ అవుతుంది, ఎందుకంటే గతంలో మిచ్ వారి కోసం పనిచేయడానికి ఆసక్తిగా ఉండేవాడు, కాని ఇప్పుడు ఆసక్తికరమైన మెటీరియల్ను ప్రచురించడానికి భయపడుతున్నాడు. నెటలీ తనకు ముఖ్యమని గ్రహించిన మిచ్ ఆమెను మీటింగ్ రూంలో కనుగొని మరొక వివాహిత క్లయింట్ను బయటకు పంపి ఆమెతో ఒంటరిగా మాట్లాడతాడు. అతను తన ప్రేమను ఆమెకు ఒప్పుకుంటాడు, కాని ఎలాంటి స్పందన పొందకుండా ఆమెను శాశ్వతంగా విడిచిపెట్టాలని నిర్ణయిస్తాడు. కొన్ని నెలల తర్వాత మిచ్ అడల్ట్ సర్వీసెస్ అమ్మాయి గురించి ఒక గొప్ప ఆర్టికల్ను ప్రచురిస్తాడు. దానికి పాఠకులు ఆకర్షితులవుతారు మరియు గ్లాసీ మ్యాగజైన్ల ప్రపంచంలో బెస్ట్ సెల్లర్గా మారుతుంది. ఇంతలో నెటలీ ఒక మంచి ఉద్యోగాన్ని కనుగొంటుంది. అక్కడ వారు ఒక వ్యక్తి విద్య మరియు సామర్థ్యాలకు విలువ ఇస్తారు, వారి గతం కాదు. ఆమె బాస్ కూతురు కూడా ఆన్లైన్ దుర్భాషకు గురైంది కాబట్టి తనను తెలుసుకోవాలనుకునే అమ్మాయిని బాధించడం ఉద్దేశం కాదు. పాత మానసిక గాయాల నుండి బయటపడడానికి మిచ్ రిహాబిలిటేషన్ చేస్తున్నాడు. త్వరలోనే అతను తన తండ్రి దగ్గరకు వచ్చి తాను ఫిట్గా ఉండడం కంటే ధూమపానం చేయడమే ఎక్కువ ఇష్టమని గ్రహిస్తాడు. అతనితో సంప్రదించిన తరువాత తన సంతోషం కోసం పోరాడాలని గ్రహిస్తాడు.
కొన్ని నిమిషాల తరువాత తన ఆర్టికల్ చదివిన నటాలీని తన ఇంటి గుమ్మం వద్ద అతను కలుస్తాడు. ఆ అమ్మాయి తన ప్రేమను అతనికి ఒప్పుకుంటుంది, కాని సమాధానం కోసం వేచి ఉండకుండా వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది. వారి భావాలు పరస్పరమని గ్రహించిన మిచ్ ఆమెను ఆపి తన జీవితాంతం గడపడానికి సిద్ధంగా ఉన్న ఆ అందగత్తెను ఉద్వేగంగా ముద్దు పెట్టుకుంటాడు. అంతటితో ఈ సినిమా ముగుస్తుంది. ఇది the escort కథ. నిజమైన ప్రేమ ఒకరి గతాన్ని లేదా వృత్తిని లెక్కచేయదని ఈ కథ మనకు చెబుతుంది. ఈ కథ మీకు నచ్చిందా? మరొక మూవీ స్టోరీతో మళ్ళీ కలుద్దాం.